హలో అండి. నమస్తే. వెండి సామాన్లు క్లీన్ చేయడానికి ఒక సరికొత్త పద్ధతి మీకు చూపించబోతున్నాను. దీని ద్వారా వెండి సామాన్లు అస్సలు అరగకుండా, కరగకుండా, ఒక్క గీత కూడా పడకుండా కొత్త వాటిలా మెరుస్తాయండి. దీనికోసం ఏం చేయాలో నేను చెప్తాను. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. నేను ఆల్రెడీ రాగి సామాన్లు, ఇత్తడి సామాన్లు క్లీన్ చేయడానికి ఒక వీడియో అండ్ షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది చెప్పారు చాలా బాగా పనిచేసింది అక్క, వెండి సామాన్లకు కూడా ఒక వీడియోని అప్లోడ్ చేయండి అని చెప్పారు. That దేవుని విగ్రహాలు క్లీన్ చేయడానికి చెప్పండి, మరిగించడం అలా కాకుండా దేవుడి సామాన్లు క్లీన్ చేయడానికి ఒక పద్ధతి చెప్పండి అని చెప్పారండి. దానికోసం నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. దీనికోసం ఏమీ లేదండి, ఒక కాటన్ క్లాత్ ఉంటే సరిపోతుంది. ఒక కాటన్ క్లాత్ తోటి ఇలా పౌడర్లో ముంచుకొని ఇలా తుడుచుకోవాలి. అయితే ఇది ఏం పౌడర్ అనేది మీకు చెప్తాను చూడండి. చాలా నీట్గా ఇలా జస్ట్ తుడిస్తే చక్కగా మురికంతా క్లాత్కి వెళ్ళిపోతుంది. చూడండి వెండి ఎంత బాగా మెరుస్తుంది కదా. దీనికోసం కావాల్సింది ఏంటంటే కోల్గేట్ పౌడర్ అండి. కోల్గేట్ టూత్ పౌడర్ ఉంటుంది కదా, అది తీసుకుని ఇలా జస్ట్ మరీ ఎక్కువ డిజైన్ మురికి ఉంటాయి కదండి, వాటి మీద అయితే వాటి మీద కొంచెం పౌడర్ అప్లై చేసి క్లాత్ తుడిస్తే మంచిగా మురికంతా పోతుందండి. అది కానీ ప్లెయిన్ వస్తువు అయితే డైరెక్ట్గా కొంచెం ఒక చిటికెడు పౌడర్ని క్లాత్తో అద్దుకుని క్లీన్ చేసుకున్నారనుకోండి, చక్కగా నీట్గా క్లీన్ అయిపోతాయి. చూసారు కదా. ఇంకొక విషయం ఏంటంటే మీరు సామాన్లు చేసిన తర్వాత ఒక పేపర్లో పెట్టి కవర్లో పెట్టుకుంటే సామాన్లు బ్లాక్గా అవ్వకుండా ఉంటాయండి. Thanks for watching.